హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్లో అయితే ఎంత విలేజ్ థీమ్ అని ఎంత ఫన్గా సాగిపోతున్నా కానీ కొంతమంది కష్టాలు, వాళ్ళ కన్నీరు చూసినప్పుడు నిజంగానే మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. సో దాంట్లో ఇమ్మాన్యుయల్ కథ చెప్తున్నప్పుడు, మా ఊరు వైకుంఠపురం అనే ఒక ఊరు, చిన్న ఊరు. ఆ ఊర్లో నేను ఏడు నెలలు తాపీ పని చేసేవాడిని. అవన్నీ మోసేటప్పుడు నా చేతులంతా హోల్స్ పడిపోయేవి అని చెప్పి చెప్తూ కన్నీరు పెట్టుకుంటున్నప్పుడు నిజంగా మనసుకి చాలా కష్టం అనిపించింది. ఇప్పటికీ కూడా కొంతమంది నిజంగానే ఈ ఇండస్ట్రీలో సక్సెస్ అయిన వాళ్ళల్లో అందరూ సక్సెస్ అవుతారని కాదు, కానీ కొంతమంది తక్కువ స్థితి నుంచి వచ్చి పాపం ఎంతో కష్టపడి ఈ స్థానంలో ఉన్నారంటే నిజంగా ఇమ్మాన్యుయల్ కూడా వాళ్ళల్లో ఒక్కరనే చెప్పాలి. చాలా కష్టపడి వచ్చిన వ్యక్తి ఇప్పుడు హ్యాపీగా వాళ్ళ కుటుంబం ఉందంటే నిజంగా తన వల్లే అని చెప్పుకోవాలి. సో వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు వాళ్ళ అన్న తమ్ముళ్ళని వర్షం వస్తుంటే పైన ఒక కవర్ పట్టుకొని వాళ్ళిద్దరు కూర్చొని వాళ్ళిద్దరిని పడుకోబెట్టే వాళ్ళంట. అంటే ఇవన్నీ చెప్తున్నప్పుడు నిజంగానే తల్లిదండ్రులు కొంతమంది ఎంత ప్రేమని వాళ్ళ పిల్లలకి పంచుతున్నారో అని నాకైతే అనిపించింది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ మీకు ఎవరికైనా కలిగి ఉంటే మీరు కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. నిజంగా ఇలాంటి సాడ్ మూమెంట్స్ని షేర్ చేసుకున్నప్పుడు మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. సో ఇలాంటి పరిస్థితులు ఎవరికీ ఉండకూడదని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్కడున్న ప్రతి ఒక్కరి కళ్ళల్లో నీళ్ళైతే వచ్చాయనే చెప్పాలి ఇమ్మాన్యుయల్ చెప్పే story, I mean real story విని. అలాగే విష్ణుప్రియ వాళ్ళ అమ్మమ్మ గారు వచ్చినప్పుడు కూడా ఆమె కూడా నా కూతురు చనిపోయిందనే బాధ నాకుంది, కానీ ఈ ఇద్దరు ఆడపిల్లల్లోనే నా మనవరాలల్లోనే నేను నా కూతుర్ని చూసుకుంటున్నానని ఆమె చెప్పింది. నిజమే, ఎంత విష్ణుప్రియని చూసి చాలామందికి నచ్చకపోవచ్చు, కొంతమంది బాగా ఆమెను ప్రేమించే వాళ్ళు ఉన్నారు ఇవన్నీ, కానీ కానీ ఆ అమ్మాయిలో ఒక చిన్నపిల్లల మనస్తత్వం అయితే ఉందని నేను కూడా చెప్తున్నాను. సో ఆ అమ్మాయి కూడా ఎంతో బాధని ఓర్చుకొని వీటన్నిటితో పైకి నవ్వుతూ హ్యాపీగా అయితే కొనసాగుతుంది. ఆ అమ్మాయి కూడా ఒక మంచి కెరియర్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్లో రేపైతే ఒక పెద్ద వాగ్వాదం అన్నట్టుగా అనసూయ గారికి, నిఖిల్కి, అలాగే అర్జున్కి, ప్రేరణకి వీళ్ళందరి మధ్య ఒకటైతే డిస్కషన్ అయితే బాగా గట్టిగా నడుస్తుంది. సో అక్కడ కొద్దిగా ఏటో కొలతలు అంటే ఒక తూకం వేసే దాంట్లో ఏదో మిస్అండర్స్టాండింగ్ కొద్దిగా క్లమ్జీ అయినట్టుంది. సో ప్రేరణ వచ్చేసి అర్జున్ని నువ్వేం మాట్లాడద్దు అన్నట్టుగా చెప్తుంది. సో దాంతో సత్య కూడా మాట్లాడుతు మాట్లాడుతూ ఉంటుంది. సో అప్పుడు నిఖిల్ ఇన్వాల్వ్ అయినప్పుడు నిఖిల్ మీద అనసూయ గారు అరుస్తారు, నేను నీతో మాట్లాడట్లేదు, నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దని. నేను మీతో కాదు, నేను అర్జున్కి చెప్తున్నానంటే నువ్వు నాతో ఇలా మాట్లాడొద్దని అనసూయ గారు కొంచెం గట్టిగా అయితే అంటారు. ఇదంతా ఏమవుతుందో చూడాలి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.